ఆహా, నా భక్తులైన శివరామయ్య రంగమాంబ దంపతులు సంతానము లేదని చింతుతున్నారు కనుక వీరికి సంతానమును సంతోషభరితులను కావించుతునుగాక. రంగమాంబ నీవు పరితాపమొందగా లోకాన ధర్మములు లోటురావో. వెదలతో కలచదండి, వెదలతో కలత చెంది మీ కాపురము మెచ్చి సంతానము ఇచ్చుతుంటే ఆ ఆ ఆ ఆ సంతాన ప్రాప్తి కలుగునుగాక. సదాస్తు.
ఏమిటి రంగమాంబ అంత తొత్తరపాటుతో నిద్ర లేపినావు?
ఏమండి ఏమండి, ఆ స్వామి నా కల్లా కనిపించి నా అంశమున నీకు సంతాన ప్రాప్తి కలుగుతుందని చెప్పి ఈ ఫలముని అదృశ్యమైనా అండి.
కళ్ళలో కనిపించి అవునా? ఇక మనకు తప్పక సంతాన ప్రాప్తి కలుగును రంగమాంబ, మనకు తప్పక సంతాన ప్రాప్తి కలుగును. మనం ఇప్పుడే మన గ్రామంలోకి వెళ్ళి పండుగ వాతావరణం సృష్టించాము కాక. వెళ్దాం పద.
జో లాలి జో లాలి లాలి నా చిట్టి తల్లి, లాలి నా తిరుపతంబ, లాలి బంగారు తల్లి, లాలి నా కల్పవల్లి, జో లాలి జో లాలి. రతనాల పవనాల నిన్నంచగలను, ఉయ్యాల జంపాలలో పెంచగలను. రతనాల పవనాల నిన్నుంచగలను, ఉయ్యాల జంపాలలో పెంచగలను. కను పాపల నిన్ను కాపాడుకోనా, కను పాపల నిన్ను కాపాడుకోనా, రంగమ్మ ఒడిలోన నిన్ను దాచుకోనా, రంగమ్మ ఒడిలోన నిన్ను దాచుకోనా. జో లాలే జో లాలే. కరుణించే వెంకన్న ఈనాడు మమ్ము, మా ఇంట లక్ష్మి వై విలసిల్లవమ్మ.
కరుణించే వెంకన్న ఈనాడు మమ్మ, మా ఇంట లక్ష్మి వై విలసిల్లవమ్మ. నిన్ను గన్న మా జన్మ ధన్యమేనమ్మ, నిన్ను గన్న మా జన్మ ధన్యమేనమ్మ. నీ ఉన్న ఈ ఇల్లు కోవెలేనమ్మా, నీ ఉన్న ఈ ఇల్లు కోవెలేనమ్మా. జోలాలి జోలాలి. ఏమండి ఏమండి,
రంగమాంబ,
మన అమ్మాయికి ఏం పేరు పెడతామండి?
మనము ఆ తిరుమలేశును దర్శించిన తర్వాత మనకి బిడ్డ జన్మించింది కనుక తిరుపతాంబ అని పేరు పెట్టడం సముచితమేమో.
అలా కాదండి, లక్ష్మీదేవిలా కలకలలాడుతుంది కాబట్టి.
అవునవును, లక్ష్మీదేవత కలకలలాడుతున్న మన తిరుపతాంబకు లక్ష్మీ తిరుపతాంబ అని పేరుడే కరెక్ట్. అలానే మన మన బిడ్డ పేరు లక్ష్మీ తిరుపతాంబ.
అవునండి, తిరుపతం. అవునండి.
అటు ఇక
శ్రీనివాస సిద్విలాస కరుణాసాగర దయాహృదయ, నిన్ను నమ్మిన వారికి నిత్య కళ్యాణం పచ్చతోరణమై కోరిన వారికి కొంగుపైడివై వెలిసే స్వామివి. నీ అవ్యాజ కరుణా కటాక్ష వీక్షణంలో పాత్రమైన ఈ ప్రపంచమునందు సర్వకాల సర్వావస్థల యందు సర్వజనులను చల్లగా కాచి కాపాడే శ్రీనివాస సిద్విలాస నిన్నేమనుచింతునయ్యా. ఏ ప్రభా వెంకట రమణ ప్రభో వెంకట రమణ జయ జయ వెంకటరమణ జయ జయ వెంకటరమణ. శ్రిత జనపాల భువనయలోల శ్రిత జనపాల భక్తవలోల జయ జయ వెంకటరమణ. ఏడుకొండలవాడ వెంకటరమణ శ్రీనివాస సిద్విలాస కరుణాసాగర దయాహృదయ పద్మావతి ప్రియ మనోహర శేషాద్రివాస. భక్తుల పాలిట పెన్నిధి నీవే, కరుణతో వరమొసగే వరదుడ నీవే. భక్తుల పాలిట పెన్నిధి నీవే, కరుణతో వరమొసగే వరదుడ నీవే. మదిలో నిన్నే నౌమితినయ్యా, మదిలో నిన్నే నౌమితినయ్యా, మము కరుణించగరావా దేవా, మము దయ చూడగరావా దేవా. జయ జయ వెంకటరమణ. శ్రిత జనపాల భువనయలోల శ్రిత జనపాల భక్తవలోల జయ జయ వెంకటరమణ. ఏడుకొండలవాడ వెంకటరమణ వడ్డీ కాసులవాడ ఆపద ముక్కులవాడ శ్రీనివాస సిద్విలాస. మదిలో ఎప్పుడు మరువను స్వామి, మహిమలు చూపే ఓ శ్రీనివాస. మదిలో ఎప్పుడు మరువను స్వామి, మహిమలు చూపే శ్రీ శ్రీనివాస. నిన్ ముల్లోకములు నీ ఆలయములే. ఏడుకొండలవాడ ముల్లోకములు నీ ఆలయములే, నీ మహిమలు గణనాతరమౌనా, నీ మహిమలు గణనాతరమౌనా. జయ జయ వెంకటరమణ. శ్రిత జనపాల భువనయలోల శ్రిత జనపాల భక్తవలోల జయ జయ వెంకటరమణ. జయ జయ.
జయ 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 వెంకట రమణ.
తల్లి భక్తి శ్రద్ధలు
ఎంత చక్కగా చేస్తుందో కదా పూజ.
మన తిరుపతాంబ చక్కదనాల మరాళ కోమలాంగి
నిజమే నాన్న,
బుద్ధికి బృహస్పతి నన్నిన భోక్తవాణి గుణములు నిన్న సద్గుణ సంపన్నవేణి
నిజమే కదా నాన్న. అమ్మ మా నాన్న చూడే.
వరాల రత్నరాశి తిరుపతాంబ రంగమాంబ మన తిరుపతాంబ వరాల రత్నరాశి తిరుపతాంబ. ఆ రంగమాంబ బిడ్డలు లేరని దుఃఖించినందులకు సాక్షాత్తు ఆ శ్రీనివాసుడే సాధురూపమున ప్రత్యక్షమై మనకు ఈ లక్ష్మీ తిరుపతాంబను జన్మింపజేసినాడు. అట్టి మన ఈ లక్ష్మీ తిరుపతాంబ జన్మించిన నాటి నుండి ఈ గోగినేని పాలమెల్లా పిల్ల పాపలతో పాడి పంటలతో తొలతూగుతున్నదని కొనియాడుచున్నారు రంగమాంబ, కొనియాడుచున్నారు.
అంతేకాదండి, సాక్షాత్తు లక్ష్మీదేవి వైకుంఠం నుండి భూమిపై అవతరించిందని పిన్నాల నుండి పెద్దల వరకు కొనియాడుతున్నారు.
అమ్మా నాన్నగారు, నేను గుడికి వెళ్ళొస్తాను.
అమ్మా
అమ్మా నేను గుడికి వెళ్ళొస్తానమ్మా.
అలాగేనమ్మా, చక్కగా పూజ చేసుకుందమ్మా.
అట్లాగేనమ్మా. కానీ రంగమాంబ,
ఏమిటండి
అల్లారు ముద్దుగా పెరిగిన గారాల బిడ్డ, కష్టమంటే ఏమిటో తెలియని సుకుమారి మన బిడ్డ గురించి నాకు పరిపరి విధములా ఆలోచింపు వస్తున్నది రంగమాంబ.
అంత భయపడాల్సింది ఏముందండి?
ఏమున్నదంటావేమిటి రంగమాంబ? కష్టమంటే ఏమిటో తెలియని సుకుమారి మన బిడ్డ, అల్లారు ముద్దుగా పెరిగిన గారాల బిడ్డ, అట్టి మన తిరుపతాంబకు
అవును, మన తిరుపతమ్మకు
పెళ్ళీడొచ్చినది రంగమాంబ.
అవును,
ఆమెకు తగిన వరుడు ఎవరాయని నా మనస్సు పరిపరి విధములా ఆలోచించుతున్నది.
అందుకు ఆలోచించవలసిన పని లేదండి, అందుకు ఆలోచించవలసిన పని లేదండి. మన తిరుపతమ్మకు తగి తగిన వరుడు పుట్టే ఉన్నాడు.
తిరుపతమ్మకు ఏమిటి ఆశ్చర్యమగనున్నదే! సకల శ్రీమంతుడైన ఈ కొల్లా శివరామయ్య సరితూగగల వరుడు.
సరే కానీ మీరు ఆలోచిస్తూ ఉండండి, లోపల పాప మమ్మ పిలుస్తుంది, నేను వెళ్ళొస్తా.
నాకు తెలియకుండా ఎక్కడో పుట్టి ఉన్నాడా? ఎవరతను? ఎవరయ్యుండును? రంగమాంబ, రంగమాంబ!
స్వామి శ్రీనివాస, ఏడుకొండలవాడ వెంకటరమణ, ఆపద్బాంధవ అనాథ రక్షక, భాగ్యవంతులకైనా స్వామి నీ దర్శన భాగ్యము మాలాంటి పేదవారికి కనిపించవా, మా మొరలు ఆలకించవా? కలకాలము ఈ కష్టములతో జీవించవలసిందేనా? మాకు సిరి సంపదలు భోగభాగ్యములు కలుగజేయవా తండ్రి స్వామి శ్రీనివాస. బారెడు పొద్దెక్కింది, పొలమెళ్ళే వేళ అయింది. రెక్కాడతా గాని డొక్కాడని బ్రతుకులు మాయి. ఈయన గారు పొద్దున అనంగా ఊళ్ళోకి వెళ్ళారు, ఇంతవరకు బయటికి రాలేదు. అయినా ఊళ్ళో సంగతులన్నీ పట్టించుకుంటారు కానీ ఇంట్లో సంగతులు మాత్రం పట్టించుకోరు. ఈరోజు ఎలాగైనా మా గోపయ్య విషయం మాట్లాడాలి. ఎప్పుడుకొస్తాడో ఏమో. ఏమండి ఏమండి, ఎప్పుడు చూసినా మీ ఆలోచనలు మీకే కానీ ఇంట్లో సంగతులేం పట్టించుకోరాయా?
ఏమిటి వెంకమాంబ, తాళ్ళు వేసుకుంటానే ఉండాను, ఒకటే రిస్క్ పెడుతున్నావు.
అదేమనంటే అట్లా ఇసుక్కుంటారు. మన అబ్బాయి ఈడోళ్ళందరికీ పెళ్ళిళ్ళు అవుతున్నాయి, వాడి తోట వాళ్ళందరికీ పిల్లలు కూడా పుడుతున్నారు.
అవును
మీరు మాత్రం ఆ విషయం మర్చిపోయి ఊళ్ళో వాళ్ళకి ఎద్దులు కొందామా, వీళ్ళకి దున్నపోతులు కొందామా, బరుగొడ్ని కొందామా అని ఈ ఆలోచనే ఉంది కానీ ఇంట్లో ఆలోచన మాత్రం లేకపోయా.
వెంకమాంబ,
ఏమండి?
అబ్బాయి గురించేనా నీ మాట్లాడేది?
అవునండి,
వెంకమాంబ, ఏమి చేయమంటావు వెంకమాంబ? ఎక్కడికి వెళ్ళిను పిల్లని అడిగిను, నీకేముంది కాకాని కిష్టయ్య గారు, మా బిడ్డని ఇస్తే నీ ఇంట ఏం సుఖపడుతుందని నా ముఖం మేనే అంటుంటే ఆ పడే బాధ నేను ఎంత కుమిలిపోతున్నాను వెంకమాంబ, ఎంత బాధపడుతున్నాను.
బాగానే ఉంది సంబడం. సంకలో మేకపిల్లను పెట్టుకొని ఊరంతా ఎతికినట్లు అక్కడ ఇక్కడ ఎతకాల్సిన పని మనకేమిటండి?
అవును,
మా అన్నయ్య గారు అమ్మాయి తిరుపతమ్మ ఉండగా
తిరుపతమ్మ, నక్కెక్కడా నాగలోకం ఎక్కడన్నట్లు వాళ్ళు కోట్లకు పడిగలెత్తినాడు.
అవునండి.
వాళ్ళు మనకు పిల్లనిస్తారా? వాళ్ళు మనకు పిల్లనిస్తారని నాకు మాత్రం ఆశ లేదు.
ఏమండి, ఎంత కోటేశ్వరులైనా మాత్రం పిల్లనేమైనా కోసుకొని కూర వండుకుంటారండి? ఎవరికో ఒకరికి ఇవ్వాల్సిందేగా. ఏ అదే మనం పోయి అడిగితే మనకు మాత్రం ఏమంటారా?
ఎంకమాంబ, మీ అన్నయ్య గారి నీవు అడుగుతానంటే ఏదో నేను నామకాస్తిగా వస్తాను ఎంకమాంబ.
ఏమండి?
లేకున్నా మీ అన్నయ్య గారు జమీందారు గారు, నేను అడిగితే ఇవ్వడు ఎంకమాంబ. ఏదో మీది రక్త సంబంధం గనక నీవు అడుగుతానంటే నేను నేను నామకాస్తిగా వస్తాను ఎంకమాంబ.
ఏమండి, మా అన్నయ్య గారు నా మాట కాదనరు, మా వదిన గారు నాకు ఎదురు చెప్పదు. అందుకని మా అన్నయ్య గారింటికి వెళ్ళి చాలా రోజులు అవుతుంది కదా, ఒక్కసారి వెళ్ళి వాళ్ళని చూసినట్టు ఉంటుంది, ఈ సంబంధం మాట్లాడినట్టు ఉంటుంది. నా మాట కాదనక ఒక్కసారి వెళ్ళొద్దామండి.
సరే ఎంకమాంబ, మన ఎలియేలు పైన ఆ శ్రీకృష్ణ భగవానుని ఒక్కసారి మన స్వరించుకొని ప్రయాణం అవుదాం ఎంకమాంబ.
అలాగనేనండి.
గోపాల రావేలా దర్శనమీయవదేల నీ దర్శనమీయవదేల గోపాల రావేలా దర్శనమీయవదేల నీ దర్శనమీయవదేల. మహానుభావుడు సొగసులు విరిసే నీ సిరునగవులు, సొగసులు విరిసే నీ సిరునగవులు, నిగ నిగలాడే రతనాల జల్లులు, సొగసులు విరిసే నీ సిరునగవులు, నిగ నిగలాడే రతనాల జల్లులు, మోహన రూప యదుకుల దీప, మోహన రూప యదుకుల దీప, మధుర సుధా మురళీ కళ, మధుర సుధా మురళీ కళ, గోపాల రావేలా దర్శనమీయవదేల, నీ దర్శనమీయవదేలా. నీ ముదు మోహన మురళీ రవళి, నీ ముదు మోహన మురళీ రవళి, నిఖిల జగాలకు నిత్య నివాసి. నీ ముదు మోహన మురళీ రవళి, నిఖిల జగాలకు నిత్య నివాసి. బృందావనిలో నవరస కేళి, బృందావనిలో నవరస కేళి, భక్తుల పాలిట దీపావళి, భక్తుల పాలిట దీపావళి. గోపాల రావేలా దర్శనమీయవదేల, నీ దర్శనమీయవదేల గోపాల రావేలా.